Hey guys, welcome to my channel Mukham Chaatu Muchatlu. ఈసారి ఒక మంచి స్కిన్ కేర్ రెమెడీ మీ ముందుకు తీసుకొని వచ్చాను. Today I'm gonna show you something really simple but super useful అనమాట. ఇక్కడ నేను చూపిస్తున్న ఫ్లవర్స్ పేరు శంకు పుష్పాలు అంటారు. వీటిని ఇంగ్లీష్లో బటర్ఫ్లై పీ ఫ్లవర్ అని కూడా అంటారు. గూగుల్లో చూసినప్పుడు నేను కూడా ఫస్ట్ టైం షాక్ అయ్యాను అనమాట, ఏంటి ఇంగ్లీష్లో పేరు చాలా వియర్డ్గా ఉంది అనుకొని. సో ఈ ఫ్లవర్స్తో ఈరోజు మనం హోమ్ మేడ్ ఫేస్ మాస్క్ అయితే ప్రిపేర్ చేసుకుందాము. బేసికలీ మా ఇంట్లో ఈ చిన్న ప్లాంట్ ఉందన్నమాట. ఇది ఒక్కటి నాటితే సరిపోతుంది, టోటల్గా స్ప్రెడ్ అయిపోతుంది. ఈ ఫ్లవర్స్లో టైప్స్ కూడా ఉన్నాయి. Yellow, white, blue, violet, pink కలర్స్లో కూడా ఫ్లవర్స్ కాస్తూ ఉంటాయి. అండ్ ఫ్లవర్స్ ఏవైనా బెనిఫిట్స్ మాత్రం సేమ్ ఉంటాయి. సో ఈ రోజైతే నేను ఈ ఫ్లవర్స్ని స్కిన్ కోసం యూస్ చేస్తున్నాను. హెయిర్కి కూడా యూస్ చేయొచ్చు, దానికోసం మళ్ళీ మనం సపరేట్ వీడియో చేసుకుందాము. సో ఫస్ట్ అయితే ఈ ఫ్లవర్స్ని నేను ఒక ఫైవ్ టు టెన్ మినిట్స్ వాటర్లో బాగా సోక్ చేస్తున్నాను. సో ఇక్కడ చూసారా, వన్ గ్లాస్ ఆఫ్ వాటర్లో తీసుకొని ఈ ఫ్లవర్స్ అన్నీ వేసి బాగా సోక్ చేస్తున్నాను. సోక్ చేసే టైం లేని వాళ్ళు హాట్ వాటర్లో వీటిని బాయిల్ చేసుకున్నా సరిపోతుంది, కలర్ చేంజ్ అవుతుంది నీట్గా. ఇక్కడ చూసారా, నేను సోక్ చేసిన తర్వాత ఈ వాటర్ ఎంత బాగా కలర్ చేంజ్ అయిపోయాయో. సో వీటిని ఇక్కడ నేను ఒక two spoons of cornflour use చేస్తున్నాను. సో ఈ వాటర్ని ఈ కార్న్ఫ్లోర్ని బాగా మిక్స్ చేసుకోండి. ఎక్కడ లంప్స్ లేకుండా, ఉండలు కట్టకుండా బాగా నీట్గా మిక్స్ చేసుకొని పక్కన పెట్టుకోండి. తర్వాత ఇలా పెద్ద బాండిల్ తీసుకొని దాంట్లో వాటర్ వేసి ఇండైరెక్ట్గా ఇంకొక గిన్నెలో ఈ మిక్చర్ని మొత్తం బాగా హీట్ చేయాలన్నమాట. అలా తిప్పుతూనే ఉంటే దాని కన్సిస్టెన్సీ చేంజ్ అవుతూ వస్తుంది. ఇక్కడ చూసారా, ఇది ఒక క్రీమ్ కన్సిస్టెన్సీగా మారింది కదా. సో అప్పుడు వీటిని తీసేసి ఒక చిన్న గిన్నెలో వేసుకొని లేకపోతే ఒక స్ట్రైనర్లో వేసుకొని స్టోర్ చేసుకుంటే సరిపోతుంది. ఇది ఎప్పుడు కావాలంటే అప్పుడు ఫ్రిడ్జ్లో నుంచి తీసుకొని వాడుకోవచ్చు ఇన్స్టెంట్గా. అండ్ ఫిఫ్టీన్ డేస్ అయితే ఇది స్టోర్ చేసుకోవచ్చు ఫ్రిడ్జ్లో. అలాగే అప్లై చేసుకునేటప్పుడు దీంట్లో రోజ్ వాటర్ కానీ అలోవెరా జెల్ కానీ లేకపోతే విటమిన్ ఈ క్యాప్సిల్ అవైలబుల్గా ఉంటే మిక్స్ చేసుకొని అప్లై చేసుకోవచ్చు. లేవు అనుకున్న వాళ్ళు ఇది ఒక్కటి అప్లై చేసుకున్నా సరిపోతుంది. ఎక్కడికైనా సడన్గా ఫంక్షన్స్కి అలా వెళ్ళాలి అన్నప్పుడు ఇన్స్టెంట్ గ్లోగా ఇది చాలా యూస్ఫుల్ అవుతుంది. అండ్ దీంట్లో ఉన్న శంకు పుష్పాల వల్ల యాంటీ ఏజింగ్ ప్రాపర్టీస్ ఉన్నాయి. It helps in brightening the skin, reduces the pimples కూడా అండ్ ట్యాన్ కూడా చాలా వరకు పోతుంది. నేను ఇక్కడ చూసారా, కాసేపు పట్టించుకొని పీల్ ఆఫ్ చేశాను. ఈ టూ హ్యాండ్స్ని కంపేర్ చేసుకోండి, రైట్ హ్యాండ్ని లెఫ్ట్ హ్యాండ్ని. లెఫ్ట్ హ్యాండ్ చాలా స్మూత్గా బ్రైటనింగ్గా అయిపోయింది. రైట్ హ్యాండ్ చూడండి ఎంత డ్రైగా అసలు డల్గా అయిపోయినట్లు కనిపిస్తుంది కదా. సో మీరు కూడా ట్రై చేసి let me know in the comments. So అదండి సంగతి. See you in the next video. Bye bye.